హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజైతే మిమ్మల్ని ఒక ప్లేస్కి అయితే తీసుకుని వెళ్తా, వచ్చేయండి. ఎక్కడికి అనుకుంటున్నారు? వెయిట్ చేయండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ ఇప్పటికైతే కుదిరిందనమాట. కార్ అయితే ఎక్కేసాను నేను. ఎక్కేసి ఎక్కడికి వెళ్తున్నాను వెళ్తున్నాను అనుకుంటున్నారా? మీరే గెస్ట్ చేయండి, నేనే చెప్పేస్తానులేండి. అదిగోండి, నేనైతే దగ్గర దగ్గర వెళ్ళాలనుకున్న ప్లేస్కి అయితే వచ్చేసాను. బా కువైట్లో రోడ్లు కానీ ఎంత బాగుంటాయో చూడండి. వ్యూ చూసారా ఎంత బాగుందో. ఆ టైము సిక్స్ థర్టీ అయిందండి నైటు. లేట్ అయిపోయింది ఈరోజు నేను రావాలనుకోవడం, కానీ షాపులు ఉంటాయో నేను షాపింగ్ చేసేటప్పటికి క్లోజ్ చేస్తారో అయితే నాకు తెలియదు. నేను ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటే కనిపిస్తుంది కదండి, కువైట్ సిటీ మాల్యాకైతే మిమ్మల్ని తీసుకొని వెళ్ళాలనుకుంటున్నా. ఆల్రెడీ మీకు అర్థమైపోయి ఉంటుంది నా తమ్నేల్ అయితే చూస్తే మీకు ఎందుకు ఏమిటి అనేది మీకు చెప్తానండి. మీకు ఎప్పటి నుంచో చూపించాలనుకుంటున్నాను గోల్డ్ షాప్లో అవన్నీ, కానీ అంత క్లారిటీగా అయితే నేను తీయలేకపోయాను, సారీ అండి. ఫస్ట్ అయితే మనం ఎక్కడికి వెళ్దాము అనేది ఏంటంటే గోల్డ్ తీసుకొని మళ్ళీ షాపింగ్ మాల్కి అయితే మీకు చూపిస్తాను. మొత్తం డ్రెస్సెస్ అవన్నీ కూడా ఎలా ఉంటాయి, ఎంత క్వాలిటీ, ప్రతి ఒక్కటి మీకు చెప్తాను. మనమైతే దగ్గరకు వచ్చేసామండి సిటీలోకి. ఇదే మాల్యా సిటీ అంటారనమాట. అంటే మన కువైటీలో మాల్యా సిటీ అంటే తెలియంది ఏముంది, మన తెలుగు వాళ్ళ అడ్డా అనమాట. ఈరోజు ఫ్రైడే కాబట్టి ఇసుకేస్తే రాలేనంత జనం ఉంటారు, కానీ నైట్ సిక్స్ థర్టీ అయింది కాబట్టి మ్యాక్సిమం అందరూ వెళ్ళిపోతారనమాట. చూసారు కదా, ఇప్పుడు మీకు ఒక ప్లేస్ చూపిస్తా, వచ్చేయండి. ఇదేంటనుకున్నారు, ఇక్కడ గోల్డ్ షాపులు ఉంటాయన్నమాట. ఇప్పుడైతే కళ్యాణ్ జ్యువెలర్స్ వస్తుంది, చూసేయండి. ఇక్కడే ఎదురుగా ఉంటుంది చూడండి, అటు సైడు పక్కకు ఉంటుంది అనమాట. నేనైతే ముందైతే గోల్డ్ తీసుకుని తర్వాత మీకు వేరే చోటకైతే తీసుకొని వెళ్తాను, చూసేయండి. జనం అయితే చాలా తక్కువ ఉన్నారు, ఎందుకంటే టైం లేట్ అదే లేట్గా వెళ్ళాను కదా నేను, ఆల్రెడీ వెళ్ళిపోయి ఉంటారు. ఇదేనండి కళ్యాణ్ జ్యువెలర్స్. మనమైతే లోపలికైతే వచ్చేసాము, కానీ ఫుల్ వీడియో అయితే లేదండి, కట్ అయిపోయింది, చూసుకోవాలా. నేనైతే అవి మీకు ముందు ఫోటో చూపిస్తా కదా, ఆ ఇయర్ రింగ్స్ అవి తీసుకున్నాను అనమాట. తీసుకొని ఇంకా నేనైతే బయటకు వచ్చేసాను. ఇక్కడ ఏమన్నా డ్రెస్సెస్ తీసుకుందామని చెప్పి వచ్చానండి. ఇట్లా ఇవన్నీ మన తెలుగు గోల్డ్ షాప్ గోల్డ్ షాప్లు. ముందు చూసిన ఏమో మలబార్ గోల్డ్ అవి ఉంటాయన్నమాట. లోపలికి వస్తే చూసారు కదా, ఈ డ్రెస్ షాప్లోకి అయితే నేను వెళ్ళి నాకు కావాల్సిన డ్రెస్సులు తీసుకొని నేనైతే వచ్చేసా. మనం ఇప్పుడు ఈ వంతెన ఎక్కి ఈ వంతెన దాటుకొని అవతల పక్కకైతే వెళ్ళాలి. వంతెన ఎందుకున్నది ఇక్కడ అనేసి అనుకుంటున్నారా? రోడ్డు ఉంది కదండి, రోడ్డుకి ఇంతకు ముందు వంతెన లేనప్పుడు ఈ రోడ్డు మీద నుంచి అటు అటు ఇటు రావడానికి ఫుల్ జనము, ట్రాఫిక్ జామ్ అయిపోయేది. దానికోసమని వంతెన కట్టారు. తిరుపతి కొండ ఎక్కినట్టు వంతెనైతే దాటేసానండి. చూసారు కదా, అలసిపోయాను షాపింగ్ అంతా అయ్యేటప్పటికి. ఇప్పుడు మీకు కువైట్లో మాల్యా సిటీలో ఉన్న సిర్దాప్లోకి అయితే తీసుకెళ్తాను, వచ్చేయండి. వచ్చేసాము. ఇక్కడ చూడండి, అస్సలు మీరు నంబరు నమ్మరు. బట్టలు చూసారా ఎట్లా గుట్లు గుట్ల కింద వేస్తారు. మీకు ఇష్టం వచ్చింది ఏదైనా తీసుకోవచ్చు. అన్నీ కూడా నోస్ డిన్నారు, చూసారు కదా.
అన్నీ చాలా తక్కువ రేట్లు ఉంటాయి. మనం ఫస్ట్ షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు అక్కడ అన్ని బ్రాండెడ్ మూడు డిన్నర్ నాలుగు డిన్నర్లు ఉన్న డ్రెస్సులు కూడా ఇక్కడ నూస్ డిన్నరు డిన్నరు డిన్నర్ నూస్ అవేనండి. ఇంకా అంతకన్నా ఎక్కువ ఉండవు. కానీ క్వాలిటీ అంత ఏం బాగోదు, కానీ తక్కువ రేటు ఉంటుంది. మన తెలుగు వాళ్ళందరూ కూడా చాలా వరకు అందరూ కూడా ఎక్కువ ఇంటికి కార్గో వేయాలన్నా సాపర్ వెళ్ళాలన్నా ఇక్కడికి వచ్చి అన్నీ తీసుకుని కార్గో కానీ సాపర్కి తీసుకుని వెళ్తారు. ఇక్కడ చూసారు కదా, డ్రెస్సెసే కాదండి, పక్కన చెప్పులు, హ్యాండ్ బ్యాగ్లు, కావాల్సిన పేస్ట్లు, క్రీములు ప్రతి ఒక్కటి సిర్దాపులో అనేది దొరుకుద్ది. దొరకలేదంటూ ఏమీ ఉండదు. నేనైతే డ్రెస్సులు అయితే తీసుకున్నాను అనమాట. చాలా వరకు నైట్ డ్రెస్సులు అవన్నీ పిల్లలకి. చూసారు కదా, నైట్ డ్రెస్సులు ఉంటాయి, పార్టీ వేర్ ఉంటాయి, జీన్స్ ఉంటాయి, ప్రతి ఒక్క డ్రెస్సు ఉంటుందండి. పిల్లల బట్టలు కానించి చిన్నపిల్లల కానించి పెద్దోళ్ళ దాకా ముసలోళ్ళ దాకా కూడా కావాలనుకుంటే ప్రతి ఒక్క వస్తువు అయితే మీకు ఇక్కడ దొరుకుతుంది. కానీ మీకు ఓపిక ఉండి తిరగాలే కానీ ప్రతి ఒక్క వస్తువు ఉంటుందండి. చాలా చీప్ క్వాలిటీ. డ్రెస్సెస్ కూడా అలాగే ఉంటాయిలేండి, అంత క్వాలిటీ ఏమి ఉండవు. కానీ నూస్ డిన్నర్ కంటే ఏమొస్తుంది చెప్పండి. ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు, మనకి ఇష్టమైంది ఏదైనా తీసుకోవచ్చు. అంతా కూడా నూసు డిన్నరు డిన్నర్ నూసు టూ కేడీ అంతేనండి. చూసారు కదా ఎన్ని డ్రెస్సెస్ అయితే ఉన్నాయో. నేనైతే వీడియో చాలా చాలా తీసానండి గోల్డ్ షాప్లోను, ఇక్కడ చెప్పుల షాపులన్నీ కూడా. కానీ వీడియో కట్ అయిపోయింది, చూసుకోలేదు. షాపింగ్ అయితే చేసి మళ్ళీ అవతల పక్కకి వెళ్ళిపోయి మనం ట్యాక్సీ ఎక్కాలన్నమాట. ట్యాక్సీలో అవతల సైడ్ ఉంటాయి, అందుకోసమే మళ్ళీ నేను వంతెనెక్కి వెళ్తున్నానండి. చాలా అలసిపోయాను. ప్లీజ్ అండి. ఇక్కడ అయితే ముందు ఇక్కడ చూడండి బస్సులు చూసారు కదా, ఇవన్నీ కూడా ఏ బస్సు ఎక్కినా కూడా రూబాయేనండి. కానీ మనకైతే తెలియదు మనకి ఏ ప్లేస్లో అడ్రస్ అవన్నీ కూడా. ట్యాక్సీ అయితే డైరెక్ట్ తీసుకెళ్ళిపోతాడు లొకేషన్ పెడితే. పోలీసులు చూసారా, ట్రాఫిక్ పోలీసులు అనమాట. నేనైతే నేనైతే ఇంకా వెళ్ళిపోతున్నానండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ఓకే అండి, బాయ్ బాయ్. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకే అండి, thanks అండి, బాయ్.